Hi everyone, Dr. Trinath, laparoscopic and laser surgeon from Aarka Hospital. ఈరోజు మనం కామన్గా ప్రజెంట్ అయ్యే డిసీజ్ మొలలు. చాలామంది రొటీన్గా మనం ఒక రోజులో ఒక 50 మంది పేషెంట్స్ చూస్తుంటే దాంట్లో 20 మంది ఈ ప్రాబ్లంతోనే సఫర్ అవుతుంటారు. ఇది ప్రధాన కారణం non vegetarian, masala foods and improper టైమింగ్లో food తినడం. దీన్ని మనం ఎలా ప్రివెంట్ చేయాలి? ఒకటి మేము చెప్పినట్టుగా ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి, ప్లస్ ఫైబర్ డైట్ తీసుకోవాలి, వాటర్ ఎక్కువ తాగాలి. సో దీన్ని మనము రెండు విధాలుగా చేసుకోవచ్చండి. ఒకటి మందులతో, ఒకటి సర్జికల్. మందులతో నేను చెప్పినట్టుగా ఇనీషియల్ ఫేజ్లో మీరు మా దగ్గరకు వచ్చినట్టయితే మెడిసిన్స్ ప్లస్ మీ డైట్ మోడిఫికేషన్ చేయడం జరుగుతుంది. లేదు బ్లీడింగ్ ఎక్కువ ఉంది, పెయిన్ ఎక్కువ, తట్టుకోలేని పెయిన్ ఉన్నప్పుడు నెక్స్ట్ సర్జికల్. సర్జికల్లో ఒకటి ఓపెన్ అండ్ లేజర్ టెక్నిక్. మనం ఇక్కడ రొటీన్గా మన హాస్పిటల్లో laser hemorrhoids and laser fissures చేస్తూ ఉంటాం. సో దీనివల్ల పేషెంట్కి ఇమీడియట్ రిలీఫ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఒకే రోజులో మనం పేషెంట్ని అడ్మిషన్, సర్జికల్ అండ్ డిశ్చార్జ్ కూడా చేయడం జరుగుతుంది. Thank you.